సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: త్రివర్గ ఫలదాః సర్వే దాన యజ్ఞ జపాదయః ఏకం సంగీత విజ్ఞానం చతుర్వర్గ ఫలప్రదం చతుర్వర్గ ఫలప్రదం. భావం: దానం చేయడం, యజ్ఞయాగాదులను ఆచరించడం, దివ్యమంత్రాల పునశ్చరణ ఇవి త్రివర్గ అనగా ధర్మ, అర్థ, కామ ఫలములను మాత్రమే ఇస్తాయి. సంగీతం యొక్క సమ్యక్ జ్ఞానమొక్కటే నాల్గవదైన మోక్షాన్ని ఇవ్వగలదు. దాన యజ్ఞయాగాదులు దండిగాను ఇచ్చు కేవల త్రివర్గ ఈప్సితములు కానీ సంగీత సచ్చక్తి కలుగజేయు నాల్గవది అయిన మోక్షము ననవరతము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.